నెల్లూరు నగరంలోని స్థానిక వాకర్స్ రోడ్ నందు సయ్యద్ సుభాని ఆధ్వర్యంలో ఎస్ఎస్ ఇంటీరియర్ షాప్ ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, ప్రముఖ న్యాయవాది నన్నే సాహెబ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అజీజ్ మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా మార్బల్స్, ఇంటీరియర్స్ రంగంలో విశేష అనుభవం గడిచిన సుభానీను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరానికి చెందిన రాజకీయ ప్రముఖులు, ముస్లిం మత పెద్దలు, నగర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
क्या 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 है
మరి సుభాన్ గారు నలభై సంవత్సరాల నుంచి గ్రానైట్ లో, మార్బుల్లో సుదీర్ఘ అనుభవం ఉండే వ్యక్తి. ఎవరికైనా ఎక్కువ మార్బుల్ కావాలంటే డైరెక్ట్ మక్రానాకి వెళ్ళి ఆడి నుంచి మంచి మైన్ నుంచి చూసి ఏర్పాటు చేసే అనుభవం ఉండే వ్యక్తి. ఈరోజు ఇక్కడ ఇంటీరియర్ షాప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఇంటీరియర్లో ఇప్పుడు చూస్తే ఏదైతే డైరెక్ట్ చైనీస్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూనాలో పెట్టి ఫ్యాక్టరీ, దానికి ఇతనికి ఫ్రాంచైజ్ ఇవ్వడం, సో డైరెక్ట్ డీలర్ ఇతను. సో ఇక్కడ చూస్తే వాల్ ప్యానల్స్, అలాగనే వాల్ సీలింగ్స్, పిఓపి కావచ్చు, జిప్సమ్ కావచ్చు, మిగతా కానీ చాలా చూస్తున్నాం. Mosaic glass mosaic glass tiles ఉన్నాయి, అలాగనే ఫ్లూట్ ప్యానల్స్ అంటున్నారు. ఇవన్నీ అనేక రకంగా మోడర్న్, అల్ట్రా మోడర్న్ ఏదైతే మెట్రోపాలిటన్ సిటీస్ లో దొరుకుతాయో, మెడ్రాస్లో, హైదరాబాద్లో, బెంగళూరులో ఎక్కడైతే దొరుకుతాయో అవే ఇక్కడ కానీ తెచ్చి నెల్లూరు ప్రజల కోసం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వచ్చి ఆ, సందర్శించండి.
మాట్లాడ అన్నా అన్నా మాట్లాడబాకండి అన్నా, మాట్లాడబాకండి అన్నా,
ఆ క్వాలిటీ ఇవన్నీ చూసి తప్పకుండా నాణ్యమైన సర్వీసెస్, నాణ్యమైన ప్రోడక్టు మీ అందరికీ అందిస్తారు.
మాట్లాడబాకండి.
అనుభవమైన వ్యక్తి, మీ అందరి సహకారం కోరుతున్నాను. నెల్లూరు ప్రజలు ఏ వ్యాపారం వచ్చినా మీ అందరికీ ఆశీర్వదించే ఒక అలవాటు ఉంది. చిన్న చిన్న వ్యాపారస్తులు స్టార్ట్ చేసినప్పుడు తనతో పాటు ఒక నలుగురికి ఉపాధి కల్పించే వ్యవస్థలు ఇవన్నీ. కాబట్టి దయచేసి నెల్లూరు ప్రజలు ఒక్కసారి విజిట్ చేసి తన దగ్గర ఉండే ప్రోడక్ట్ చూసి మంచివి ఉన్నాయి, మీరు కొని అతన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాను.
ప్రజలకు, నెల్లూరు నగర ప్రజలకు ఈరోజు మా సోదరుడు సయ్యద్ సుభాన్ గారు వాకర్స్ రోడ్లో పరమేశ్వరి నగర్కి ఎదురుగా ఒక ఎస్ఎస్ ఇంటీరియర్ డెకరేటర్స్ అని చెప్పేసి షాప్ని ప్రారంభించడం జరిగింది. ఆయనకి గత నలభై సంవత్సరాల నుంచి కూడా అపారమైన అనుభవం మార్బుల్స్లో మరియు టైల్స్లో, అదేవిధంగా ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించిన మొత్తం అన్ని వస్తువుల మీద పూర్తి అవగాహన కానీ అనుభవం కానీ ఉంది. పెద్ద పెద్ద వెంచర్స్లో కూడా ఆయనే వర్క్ చేస్తుంటాడు. ఇవన్నీ కూడా ఆయనకు ఒక గోడౌన్గా గోడౌన్ ఒకటి పెట్టుకొని అదేవిధంగా షాపు ఇక్కడ ఓపెనింగ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు మా రాష్ట్ర నాయకులు మరియు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారైన అబ్దుల్ అజీజ్ గారి స్వహస్తాలతో ఈ షాప్ను ఓపెన్ చేసి ప్రారంభించినాం. నెల్లూరు నెల్లూరు నగర ప్రజలైతేనేమి, ఇంకా నెల్లూరు జిల్లా ప్రజలైతేనేమి ఈ వ్యాపారాన్ని ప్రోత్సహించి మా సోదరునికి సహాయ సహకారాలు అందించాలని ఈ నగర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇక ఎప్పుడైనా కానీ ఆయన చాలా అనుభవం ఉన్న వ్యక్తి. ఆయనతో కలిస్తే డైరెక్ట్గా కూడా మక్రానా నుంచి కానీ ఆ పూణే నుంచి కూడా మీకు ఈ కావాల్సిన సామాగ్రిని తెప్పించి మీకు డైరెక్ట్గా అందజేస్తాడు. మీ ఈ సౌదావకాశాన్ని కూడా ఉపయోగించుకొని మా వ్యాపారానికి సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా సయ్యద్ సుభాన్ సోదరులు, వాళ్ళ కుమారులు, వాళ్ళ తమ్ముళ్ళు, మా స్నేహితులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.